ఓకే అండి, ఇవాళ కృష్ణా జిల్లా నుండి మా విజేతలు అంటే మా లలిత సాయి ఆక్స్ఫర్డ్, అలాగే ఇది కోచింగ్ సెంటర్ అయితే మా యాప్ అయితే లలిత సాయి క్లాస్ రూమ్. కృష్ణా జిల్లా నుంచి మా విజేతల గురించి చెప్పింది. ఇక్కడ చిన్న విషయం ఏంటండి, ముఖ్యంగా ఒక ఆ పబ్లిషర్ సంస్థ ఉంది కదా, వాళ్ళు వీళ్ళని వేసేసుకుందామని చూస్తున్నారు. అంటే వాళ్ళకి రాలేదనే అర్థం. అంతే, ఇప్పుడు మనకి రానప్పుడే కదండి ఎదుటి వాళ్ళ గురించి చేసుకునేది. సో ఎవరైనా అది మంచి వాళ్ళ చేసుకోవాలి, అంతేగాని ఇవన్నీ ఇవి స్టూడెంట్స్ చేసేసుకుంటే ఎట్లా? సరే, లివ్ it, మన సంగతి చూసుకుందాం. నేను మొదటి ఇప్పుడు వాళ్ళు చెప్పుకునేది ఎవరంటే ఇతను Kota Nagaraju, Gampalagudem. So very rural area, చాలా చాలా మారుమూల ప్రదేశం. సో థర్డ్ ర్యాంక్ గెయిన్ చేశాడు నాగరాజు. ఈవెన్ దో కేటగిరీ ఉన్నా సరే అతను ఓపెన్లో థర్డ్ ర్యాంక్ గెయిన్ చేయటం చాలా చాలా గ్రేట్ అండి. చాలా బాగా చేసేవాడు మ్యాథ్స్, అతను చాలా బాగా చేశాడు. అయితే నేను భయపడేవాడిని, మిగిలిన సబ్జెక్ట్స్ ఎట్లా ఉన్నాడు అని. నేను ఎంక్వైరీ చేశా, నేను చెప్పాను అవి కూడా మిగిలిన సబ్జెక్ట్స్ కూడా కాన్సన్ట్రేట్ చేయండి అని. ఓకే, మా మాట మీద ఫస్ట్ అదే థర్డ్ ర్యాంక్ కొట్టేశాడు. చాలా క్వశ్చన్స్ చేసేవాళ్ళు అండి. నేను చెప్పాను కదా, శ్రీకాకుళం సుందరం ఇతను, వీళ్ళిద్దరూ రకరకాల క్వశ్చన్లు వచ్చి అడుగుతుండేవాళ్ళు నాడు నాకు నన్ను. సో వాళ్ళ క్యూరియాసిటీ ఇది చాలా ముచ్చటేసేది. సో వాటన్నిటి ఫలితమే అతనికి వచ్చినటువంటి ఈ థర్డ్ ర్యాంక్ అండి దీంట్లో. Okay right. ఇప్పుడు ఇంకా రెండో వ్యక్తి అండి, అమ్మాయి అమ్మాయి సుంకర సునీత, సునీత సుంకర. సో ఈ అమ్మాయి ఏంటంటే అంటే మన యాప్ తీసుకుంది అమ్మాయి. సో ఎప్పుడు మొదట్లో తీసుకుంది, రెగ్యులర్గా నాకు కాంటాక్ట్లో ఉంటుంది. అంటే ఏదైనా డౌట్ వచ్చినా రకరకాల డౌట్స్ అడుగుతాను బాగా. అంటే ఆల్రెడీ తన ఎంప్లాయీ, ఆల్రెడీ జాబ్ చేస్తా కూడా కష్టపడి చదువుకుంది అమ్మాయి. సో మొదటి రోజు నుంచి నేను చూసేది ఏంటంటే అమ్మాయి ఏదైనా సరే ఎస్ఏ కొట్టాలి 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 అనేటువంటి తహతహ. సో దానివల్లనే కష్టపడింది. ఆ అమ్మాయికి ట్వెల్త్ ర్యాంక్ వచ్చిందండి. సో దీంట్లో అలాగే టోటల్ మామూలుగా జోన్ టూలో ఇవి కూడా పీజీటీనేమో ట్వంటీ నైన్త్ ట్వంటీ నైన్త్ వచ్చింది, టీజీటీనేమో ఫార్టీ త్రీ ర్యాంక్ వచ్చింది. ఇది మాత్రం ట్వెల్త్ వచ్చింది. సో ఈ జాబ్లో జాయిన్ అయిపోతుంది. సో కష్టపడితే దానికి ఎప్పుడు తిరిగి ఉండదండి, దాన్ని కొట్టింది ఏమీ లేదు. కష్టపడకోకుండా కొందరు ఉంటారు, కష్టపడకుండా మేము కష్టపడిపోయాం అనుకుంటారండి. అట్లా కుదరదు. అంటే టెస్టులు చేయాలి, నేను చూస్తూ ఉంటా, ఈ సందర్భం వచ్చింది కాబట్టి, ఎందుకంటే టెస్టులు బాగా చేసింది ఆమె, టెస్టులు చేయాలి. కొందరు ఏంటంటే అమ్మకి ఇప్పుడు లేదు, తర్వాత ఎప్పుడు చేసుకుంటాము, లేదు ఇప్పుడు ప్రిపేర్ ఇంకా అవ్వలేదు ఈసారి సార్ బాగా ప్రిపేర్ అయ్యి అప్పుడు చేస్తాము, ఇలాంటి అట్లా కాదండి. ప్రిపేర్ అయ్యి టెస్ట్ చేయాలి, టెస్ట్ చేస్తేనే కదా మనం మనకి ఇదయ్యేది, దానికి అలవాటు పడేది మనం. అందుకని అట్లా చాలా కష్టపడింది ఆ అమ్మాయి. సో మంచి హార్డ్ వర్క్కి మంచి ఎగ్జాంపుల్. ఓకే, ఇక నెక్స్ట్ మా నాగరాజు, మా నాగరాజు అని ఎందుకంటున్నానంటే నాతో పాటు ఉండేవాడు ఆ అబ్బాయి, నాతో పాటు మా ఇన్స్టిట్యూట్ సొంత మనిషి. ఇంకా చెప్పాలంటే మనకి కొన్ని క్లాసెస్ కూడా చెప్తాడు అతను, అందుకని మా నాగరాజు అంది. ఆల్రెడీ సచివాలయం ఎంప్లాయీ అతను. కొద్ది బాగానే కష్టపడ్డాడు. కష్టపడటం అంటే పాపం అటు జాబ్ ఇటు ఇది రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవటం నాకు ఇబ్బంది పడి బాగానే కష్టపడ్డాడు. చివరికి చివరిలో ఒక one month one and half months complete దీని మీద కూర్చున్నాడు కాబట్టి సో కొట్టేయగలిగాడండి. అతనికి థర్టీ ఫోర్ ర్యాంక్ వచ్చింది కేటగిరీలో, తన కేటగిరీలో తనకి జాబ్ వచ్చింది. సో అతను is very strong in all other, అంటే మ్యాథ్స్లో స్ట్రాంగ్ అండి, మిగిలిన అన్ని టాపిక్స్ వెరీ స్ట్రాంగ్. అయితే నేనైతే ఆ స్ట్రాంగ్ అతను ఒక్కనే చూసి అంత స్ట్రాంగ్గా మిగిలిన ఉన్నవాడిని. కానీ పాపం అతనికి ఏంటంటే ఈ జాబ్ దీంట్లో ఈ రకరకాల ఒత్తిడి పడిపోవటంతో లేకపోతే చాలా అంటే టాప్ ఫైవ్లో ఉండాలని నా ఊ ఊహ నా ఆశ అనమాట. అంటే అది మ్యాథ్స్ కూడా అంతే చాలా ఇదిగా, ఎందుకంటే అతను అంతకుముందు సచివాలయం దీంట్లో చేరకముందు కూడా ఫౌండేషన్ ఐఐటి ఫౌండేషన్ మ్యాథ్స్ చెప్పుకున్నాడు కాలేజెస్ స్కూల్స్లో. సో సో ఆ ఎక్స్పీరియన్సెస్ అవన్నీ కూడా ఉపయోగపడతాయండి. సో విత్ లిటిల్ ఎఫర్ట్, అందుకని నేను ఎక్కువ అనలేను, ఎందుకంటే టైం లేక అతను తక్కువ ఎఫర్ట్ పెట్టాడు. సో అతనికి ఉన్నటువంటి సబ్జెక్ట్ నాలెడ్జ్ వలన మంచి ర్యాంకు కొట్టేసేసాడు, రేపు జాబ్లో జాయిన్ అయిపోతున్నాడు. ఓకే, తర్వాత నెక్స్ట్ చూద్దామండి. ఇతను జగదీష్, ఇతను మా జగదీషే. ఎందుకంటే టూ మనకు ఆల్మోస్ట్ దీనికి మొదట్లో వచ్చిన స్టూడెంట్ అండి ఎస్ఏ మ్యాథ్స్కి. లాస్ట్ dsc అయిపోయిన వెంటనే త్వరగా జస్ట్ మిస్ అయిపోయింది పాపం లాస్ట్ టైం అతనికి one mark one and half marks లోపు మిస్ అయిపోయింది. అప్పుడు మొదట నా దగ్గరికి వచ్చాడు. సో చాలా నాలెడ్జి, బాగానే కష్టపడతాడు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ చిన్న చిన్న రకరకాల ఈ ప్రాబ్లమ్స్ వలన డిస్కంటిన్యూటీ వస్తూ ఉండేది. నెల రోజులు బాగా చదివేవాడు, రెండు నెలలు పనులు ఉండేవి ఇంటి దగ్గర. మరి అవి తప్పదు కదండి, అవసరమే కదా. సో అలా తను కూడా చాలా కష్టపడ్డాడు, రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడు. తను కూడా స్కూల్స్లో పనిచేశాడు. చెప్పాక నా వన్ మంత్ ఉండేవాడు, వన్ మంత్ టూ మంత్ రెండు మూడు నెలలు నాకు కనపడేవాడు కాదు. సో చాలా భయపడ్డాను, సైనా వచ్చేసింది. So that is forty eighth rank తన కేటగిరీలో వచ్చింది. సో జగదీష్, ఓకే రైట్ అండి. మా కృష్ణా జిల్లా అంటే మాకు అందిన సమాచారం ప్రకారం యాప్లో వాళ్ళు అయితే వాళ్ళు ఎవరిని ఇచ్చిన వాళ్ళే మేము వేస్తున్నాం. మనకి ఇవ్వ ఇవ్వని వాళ్ళు ఇంకా చాలామంది ఉండొచ్చు, తెలియక తెలియదు కదా మనకు కూడా. అందుకని ఇది ఉంటే ఏమన్నా ఉంటే తర్వాత అయినా వేస్తాం. ఎవరైనా ఉన్నా చెప్పినా మీరు మీ పర్టికులర్స్ ఇస్తే that will be announced afterwards అండి. ఓకే రైట్ అండి, బెస్ట్ ఆఫ్ లక్.